ఎల్లంపేట మున్సిపాలిటీ బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని డబిల్పూర్లోని బీజేపీ కౌన్సిలర్ దుడ్డ స్వప్న ప్రవీణ్, మంజుల రవీందర్, సత్యనారాయణ దాసరి గణేష్, తలారి బాలకృష్ణ విజయం కోసం బీజేపీ నాయకులు ర్యాలీ నిర్వహించారు. అయితే ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు హంస రాణి కృష్ణగౌడ్, బీజేపీ నాయకులు చెరువుకొమ్ము శ్రీనివాస్ గౌడ్, ప్రేమ్ దాస్, అభ్యర్థి స్వప్న ప్రవీణ్ మాట్లాడుతూ బీజేపీ అభ్యర్థులను డబిల్పూర్లోని గెలిపించాలని ఎంపీ ఈటెల రాజేందర్ సహకారంతో డబిల్పూర్ లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతాకి. డబిల్పూర్ పుర ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు డబిల్పూర్ ప్రజలకు బీజేపీకి ఓటు మాత్రమే వేయాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, మేము బీజేపీ వాదులుగా డబిల్పూర్ ప్రజలకు కొన్ని విన్నపాలు చేయదలుచుకున్నాము. ఇక్కడ గతంలో చేసిన పదేళ్ల పాలనలో టీఆర్ఎస్, గత రెండున్నర సంవత్సరాల నుంచి ఉన్న కాంగ్రెస్ కేంద్ర ప్రభుత్వం ద్వారా కాకుండా తెచ్చిన పది రూపాయల నోటు ఇక్కడ లెక్క చెప్పాలని తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం నిధులు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఒక్క రూపాయి కూడా గత ప్రభుత్వం కానీ ఇప్పటి ప్రభుత్వం కానీ తేలేదు. ప్రజలు గమనించాలి. ఇక్కడ గత గ్రామ పంచాయతీ ఎలక్షన్ ద్వారా కానివ్వండి, నిధుల ద్వారా కానివ్వండి, ప్రజలు కట్టిన సొమ్ముల ద్వారా కానివ్వండి, ఇక్కడ ఒక రూపాయి పని చేయలేదు. కేంద్రం ప్రభుత్వ నిధుల ద్వారా కాకుండా ఒక అనా పైసా కూడా ఇక్కడ పని జరగలేదు. రాబోయే రోజులలో కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోటే మున్సిపల్ డెవలప్మెంట్ జరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి బీజేపీకి మాత్రమే ఓటేయాలని తెలియజేస్తూ మీ బీజేపీ తరపున ఒక విషయం తెలియజేస్తున్నాం. ఇక్కడ డబిల్పూర్లో రైల్వే స్టేషన్ ఉంది. టూ లైన్ వే రెండు లైన్ల రైల్వే స్టేషన్ ని ఈరోజు పన్నెండు లైన్ల రైల్వే స్టేషన్ కి కేంద్ర ప్రభుత్వం చేయదలుచుకుంది. ఇక్కడ పని కూడా స్టార్ట్ అయింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇక్కడ డబిల్పూర్ మీద కూడా చాలా నిధులు వెచ్చించున్నది. రాబోయే రోజుల్లో అమృత్ పథకం కింద అమృత్ నగరాలుగా కేంద్ర ప్రభుత్వమే తీర్చిదిద్దే సమయం ఆసన్నమైంది. కాబట్టి దయచేసి మీ డెవలప్మెంట్ ని మీరే కించపరచుకోకండి. మీరు డెవలప్మెంట్ కావాలనుకుంటే బీజేపీ ఓటేయండి. ఈ అవకాశవాది పార్టీలకు ఓట్లు వేయకండి. మీ ఓటుని నిర్వీర్యం చేయకండి. దయచేసి బీజేపీకి ఓటేసి మా ఐదుగురు బీజేపీ అభ్యర్థులని అభ్యుదంగా గెలిపించాలని మిమ్మల్ని మేము కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. డబిల్పూర్ ప్రజలందరికీ నా పాదాభివందనాలు. నేను పన్నెండవ వార్డు నుంచి పోటీ కౌన్సిలర్గా పోటీ చేయడానికి ముందుకు వస్తున్నాను. మీ ఆడబిడ్డను మీ ముందుకు వస్తున్నాను. నన్ను ఆశీర్వదించండి. మన గ్రామ అభివృద్ధి కా కొనసాగాలంటే మనం ఈ బీజేపీని ముందుకు నడిపించుకుంటూ అందరి ఆశీర్వాదంతో ముందుకు తీసుకొచ్చి మన గ్రామాన్ని అభివృద్ధి పరచాలని కోరుకుంటున్నాను.
మీ వెంట.
అందరికి జై శ్రీరామ్. ఈరో ఈరోజు మేము మేడ్చల్ ఎల్లంపేట మున్సిపాలిటీలోని మేడ్చల్ ఐదు వార్డులలో ఇక్కడ ప్రచారానికి వచ్చినాము. మరి ముఖ్యంగా మా బీజేపీ కార్యకర్తలు, నాయకులైనా సరే కానీ చాలా సామాన్య నాయకులు, వాళ్ళు అభివృద్ధి చేయడానికి ఉద్దేశంతో ఇక్కడ వచ్చారు, ఇక్కడ గెలుస్తున్నారు. అలాగే పన్నెండవ వార్డు కౌన్సిలర్ మా స్వప్న దుడ్డు స్వప్న ప్రవీణ్ కుమార్, ఆమె డిగ్రీ చేసి మంచి విద్యావంతురాలు. ఆమె మనకు ప్రజా సేవ చేయడానికి వస్తుంది. అలాగే మా మిగతా కార్యకర్త మా నాయకులు కూడా మంచి కాన్సెప్ట్తోని మంచి ఆశయంతో వస్తున్నారు. ప్రజలారా, డబిల్పూర్ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. ఇంత ముందుకు కాంగ్రెస్కు బీఆర్ఎస్కు ఓటేశారు. వారి చూసినాము, వాళ్ళ అభివృద్ధి చూసినాము. వాళ్ళు ఒక వ్యక్తిగతంగా వ్యాపారాలకే పనికొస్తారు కానీ ఇంత ముందుకు అభివృద్ధి చేసింది లేదు, ఏం లేదు. ఇప్పుడు ఓట్లు ఎందుకు వస్తున్నాయి అంటే ఇంత ముందుకున్న పెండింగ్ ఉన్న ఆ బిల్లు నిధుల గురించి ఈ ఎలక్షన్ పెడుతున్నారు. కావున కేంద్ర ప్రభుత్వం చేసే అభివృద్ధిని చూసి, అలాగే మన ఈటల రాజేందర్ గారి ఒక అభివృద్ధిని చూసి మనం ఓటు వేయవలసి ఓటు వేయవలసిందిగా ప్రజలకు మరోసారి కోరుతున్నాను. జై శ్రీరామ్.
ఎల్లంపేట మున్సిపాలిటీ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇక్కడ డబిల్పూర్ ప్రాంతంలో మేము అంటే దాసరి గణేష్, దుడ్డు స్వప్న, చిరుమని మంజుల చిరుమని మంజుల చిరుమని సత్యనారాయణ, పెగడ పద్మారావు అనే తల తలారి బాలకృష్ణ వీరు మా బీజేపీ తరపున అంటే మోదీ గారు చెప్పినటువంటి అభ్యర్థులుగా ఈ ప్రాంతంలో డబిల్పూర్ ప్రాంతంలో మాకు ఓటేయండి అని అడగడానికి ముందుకు వస్తున్నారు. డబిల్పూర్ ప్రాంతంలో ఇంతకు ముందు మన బీజేపీ పార్టీ అభివృద్ధి చేసినటువంటి పనులు అనేకంగా ఉన్నాయి. ఇక్కడ మనకు ఓ ఉన్నటువంటి మన డ్వాక్రా మహిళలకు వస్తున్నటువంటి రుణాలు కానీ, ఇక్కడ రోడ్ల వ్యవస్థ కానీ, ఇక్కడ లైట్ల వ్యవస్థ కానీ, ఇక్కడ మరుగుదొడ్ల వ్యవస్థ కానీ, అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి రైల్వే స్టేషన్ అభివృద్ధికి కూడా రైల్వే ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుండి అండర్ పాసులు రావడానికి కూడా మన కేంద్రమే నిధులిస్తున్నది. ఇక్కడ వేగంగా అభివృద్ధి చెందుతున్నది. ఈ ప్రాంతానికి నిధులు ఇప్పటి వరకు వస్తున్నాయి, వచ్చినాయి కూడా కేవలము మన కేంద్ర ప్రభుత్వం ద్వారానే వస్తున్నాయి. కాబట్టి వాళ్ళ మన కేంద్ర ప్రభుత్వం నుండి మోడీ గారి గవర్నమెంట్ ప్రతినిధులుగా ఇక్కడ ఉన్నటువంటి ఈ అభ్యర్థులను మీ దగ్గరికి, అమ్మలారా అక్కలారా, మీ దగ్గరికి బీజేపీ తరపున రావడం జరుగుతుంది. మీరు వారిని ఆశీర్వదించి పెద్ద మొత్తంలో గెలిపించాలని కోరుకుంటున్నాను. గెలిపించడమే కాదు, మనకు నిరంతరం కేంద్రం నుండి వస్తున్న నిధులను మీరు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మనకు నిధులు ఇస్తున్నాం కాబట్టే ఓట్లు అడగడానికి ముందుకు వస్తున్నాము. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులను బీజేపీ పువ్వు గుర్తుకు వేసి మరింత మనకు ఇంకా పెద్ద మొత్తంలో డెవలప్మెంట్ జరగడానికి మన మోదీ మన డబిల్పూర్ ప్రాంతాన్ని కూడా ఆహా ఇక్కడ నా ప్రజలు ఉన్నారు అని చెప్పడానికి ఓటేయాలని మేము కోరుకుంటున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.